హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ఫుల్ అయ్యే వీడియోని అయితే మేము ముందుకు తీసుకొచ్చానండి. ముందుగా అయితే ఇలా మన డస్ట్బిన్ అనేది ప్రతి ఒక్కరు కూడా వాడుతూ ఉంటారు కదండి. దీంట్లో వచ్చేసి న్యూస్ పేపర్ని పెట్టేసేసండి. ఇలా కర్పూరం బిళ్ళల్ని మ్యాష్ చేసేసి ఇలా వేసేసేయండి. దాంట్లో మనకి బ్యాడ్ స్మెల్ అలాంటివి ఏమీ రాకుండా నీట్గా అయితే ఉంటుందండి. డస్ట్బిన్ అనేది డస్ట్ కవర్లో వేసేసి చెత్త ఇలా వేసామనుకోండి నీట్గా ఉంటుంది. మంచి సువాసన అయితే కర్పూరం స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్. సెకండ్ వచ్చేసి ఇలాంటి డబ్బాలన్నీ అందరి ఇళ్ళల్లో అయితే మనకి ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా ఒక కాటన్ అయితే తీసేసుకోండి. మన బుక్స్ రాసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్టాంప్ వేయడానికి ఒక్కోసారి కనబడకుండా మనకి ఉంటుంది కదండి. అలాంటప్పుడు లేనప్పుడు ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఈ tips అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. కాటన్ ఇలా పెట్టేసేసేసుకొని ఉజాల ఉంటుంది కదండి మన ఇళ్ళల్లో, ఆ ఉజాల అనేది దీని మీద జస్ట్ ఇలా వేసేసేయండి. ఇప్పుడు కొంచెం కింద కాటన్ తీసేసుకొని ఇలా మ్యాష్ చేసామనుకోండి, ఇదిగోండి ఇలా ఉజాలా వేసేసి మనం ఇలా వేసేసుకున్నాం అనుకోండి, అసలు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా యూజ్ అవుద్ది. చూసారు కదా, ఇలా మనకి స్టాంప్ ప్యాడ్ లేనప్పుడు కనబడినప్పుడు ఈ tips అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరొక యూజ్ఫుల్ టిప్ అండి, ఒక షాంపూని అయితే ఇలా కట్ చేసేసేసుకొని ఇలా వేసుకోండి. దీంట్లో ఇలా ఒక కర్పూరం బిళ్ళల్ని మ్యాష్ చేసి వేసేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు వర్షాకాలం కదండి, మనకి దోమలు ఈగలు మనకి గట్టి మీద ఇలా వస్తూ ఉంటాయి కదా. ఇలా రెండు మిక్స్ అయ్యేలాగా కలిపేసేసుకోవాలి ఫ్లోర్ క్లీనింగ్కి. ఇదిగోండి స్టవ్ గట్టు, స్టవ్స్ కానీ స్టవ్ గట్టు కానీ మొత్తం నీట్గా తుడుచుకోవచ్చు అండి. ఎలాంటి దోమలు కానీ ఈగలు కానీ బొద్దింకలు కానీ అసలు ఏమీ రావండి, నీట్గా అయితే ఉంటాయి. ఇలాగే స్టవ్ని కూడా నీట్గా క్లీన్గా తుడుచుకోవచ్చు, చక్కగా నీట్గా ఉంటుందండి. ఈ tips అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వంట అంతా అయిన తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. ఇదే వాటర్తో మనం ఫ్లోర్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫ్లోర్ మీద కూడా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా అండి దోమలు కానీ ఈగలు కానీ ఏమీ ఉండవండి. ఫ్లోర్ కూడా నీట్గా ఉంటుంది. చక్కగా పిల్లలు కింద ఆడుతూ ఉంటారు కాబట్టి చిన్నపిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అండి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ఎలాంటి కెమికల్స్ లేనిది కదా, ఈజీగా చాలా బాగా హెల్ప్ అవుద్దండి. ఇదిగోండి ఇలాంటి మనకి తీసుకోండి. మరొక యూజ్ఫుల్ టిప్ అండి, బ్యాంగిల్స్ అయితే ఇలా పెట్టేసేసుకొని దారంతో కూడా కట్టేసేసుకోండి. లేకపోతే మీరు టేప్ అయినా ఇలా చుట్టేసేసుకోవచ్చండి. ఇలా మధ్యలో పెట్టేసేసుకొని చూడండి, నేను దారంతో ఇలా కట్టేసేసుకున్నానండి. హ్యాంగర్కి అయితే ఇలా కట్టేసేసుకున్నాను అటు ఇటు కదలకుండా. చూసారు కదా, నేను దారంతో కట్టేసేసుకున్నాను. మీరు కావాలంటే టేప్ని కూడా ఇలాగే వేసేసుకోవచ్చండి. ఇదిగోండి మనకి వర్షాకాలం కదండి, బట్టలు ఆరవు కదా, బయట వేసినా కూడా సరే మనం దండం మీద వేసినా కూడా ఎక్కువ ప్లేస్ అనేది ఆక్రమించేసేస్తుంది, గాలి ఆరవు, స్మెల్ అయితే వస్తూ ఉంటాయి. ఇలా ఒక బ్యాంగిల్స్ ఇలా కట్టేసేసి హ్యాంగర్స్ అయితే ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసేసుకున్నాం అనుకోండి, ఈజీగా అయితే చక్కగా ఆరిపోతాయండి. ఒకదానికి ఒకటి అసలు సంబంధమే ఉండదు, చాలా గ్యాప్ కాబట్టి నీట్గా ఆరిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా చూసారు కదా, ఇలా ఎన్ని హ్యాంగర్స్ ఉంటే అలా తగిలి చేసేసుకోండి. మరో యూజ్ఫుల్ టిప్ అండి, నేను టీ షర్ట్ని మడతేసి మీకు చూపిస్తానండి. తక్కువ ప్లేస్లో మనకి ఎక్కువ బట్టలు పట్టేలాగా చూపిస్తానండి. ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ ఫోల్డింగ్ కనుక చేసుకున్నాం అనుకోండి, మనకి నీట్గా చక్కగా ఉంటుంది. అలాగే తక్కువ ప్లేస్లో మనకి ఎక్కువ బట్టలు అనేది పడతాయండి. ఇలా ఫోల్డ్ చేసుకోవటం వల్ల ఈజీ మెథడ్ ఫోల్డ్ అండి, ఇది చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ప్లేస్ కూడా తక్కువ పడుతుంది, నీట్గా ఉంటుంది. ఇలా ఎన్నైనా పెట్టుకోవచ్చండి. క్యారీ చేసేటప్పుడు కూడా ఈజీగా మనం ఫోల్డింగ్ కూడా ఇప్పుడు తీసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా తప్పకుండా ఏ tips మీకు బాగా నచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మరొక యూజ్ఫుల్ టిప్ అండి, మనం బంగాళదుంపలు కానీ ఏదైనా తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు పెట్టామనుకోండి, మొలకలు వచ్చేస్తూ ఉంటాయి, పాడైపోతూ ఉంటాయండి. మొలకలు వచ్చినవి వాడకూడదండి. అలా మొలకలు రాకుండా పాడవకుండా ఫ్రెష్గా ఎప్పుడు ఉండేలాగా ఇలా ఒక ఆయిల్ ప్యాకెట్ని తీసేసుకొని ఇలా కట్ చేసేసుకోండి. దాని మీద వంట నూనెనే కొద్దిగా వేసుకోవచ్చండి. నేనంటే ఆయిల్ ప్యాకెట్ కట్ చేశాను కదా, ఆయిల్ వేస్ట్గా కొద్దిగా ఉంటుంది కదా దాంట్లో అని చెప్పి ఈ ఆయిల్ని అయితే ఇలా వేసేసుకొని ఆయిల్ రాసి కానీ బంగాళదుంపలు పెట్టామనుకోండి, ఫ్రెష్గా ఉంటాయండి, మొలకలు రావు. తప్పకుండా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. బంగాళదుంపల మీద కొద్దిగా ఆయిల్ రాసి పెట్టేసేసేసుకోండి. అలాగే నిమ్మకాయల్ని కూడా అలాగే నూనె రాసి పెట్టేసామనుకోండి, ఫ్రెష్గా ఉంటాయి. ఒకదానికి ఒకటి పాడైపోకుండా తగలకుండా పాడవకుండా ఉంటాయి. ఒకటి పాడైపోయింది అనుకోండి, ఒకదానికి ఒకటి తగిలి పాడైపోకుండా నీట్గా ఉంటాయి, మొలకలు రావు, నీట్ చక్కగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అదొక యూజ్ఫుల్ టిప్ అండి. టమోటాలు మనం తెచ్చినప్పుడు తొందరగా పండిపోతూ ఉంటాయి, లేకపోతే కుళ్ళిపోతూ ఉంటాయి, పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా తొందరగా కుళ్ళకుండా మనకి మగ్గకుండా ఇది ఉండాలి అంటే ఇలా ఒక టేప్ని అయితే తీసేసుకొని ఇక్కడ ఇలా టేప్ని అయితే పెట్టేసేసేసుకోండి. ఇలా పెట్టేయటం వల్ల మనకి టమోటా అనేది తొందరగా కుళ్ళకుండా నీట్గా అయితే ఉంటుందండి. చూసారు కదా, ఇలా టేప్ పెట్టేసేసామనుకోండి, టమోటా అనేది పాడవకుండా తొందరగా మగ్గకుండా మనకి నీట్గా చక్కగా ఉంటుందండి ఎన్ని రోజులైనా సరే. మరొక యూజ్ఫుల్ టిప్ అండి, మనకి పాత బ్యాంగిల్స్ ఉంటాయి కదండి వాడనివి, నేను చూపించిన వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా వరుసగా పెట్టేసేసుకోండి. ఇలా పెట్టేసేసుకొని ఇలా టేప్ వేసేసుకోండి, ఒకదానికి ఒకటి కలిపేసేసుకొని. ఇదిగోండి, ఇలా లైన్గా వరుసగా వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా పెట్టేసేసుకొని ఇలా టేప్ వేసేసుకోండి.
అన్నిటికీ ఇలా టేప్ వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా హ్యాంగర్కి అయితే ఇలా తగిలి చేసేసుకొని షూస్, పిల్లల సాక్స్లు ఉంటాయి కదండి, యూనిఫామ్ సాక్స్లు కానీ టైల్ కానీ ఇలా తగిలి చేసేసుకున్నాం అనుకోండి, నీట్గా అయితే చక్కగా ఉంటాయండి. ఇదిగోండి, ఇంకొక హ్యాంగర్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా పెట్టేసేసుకొని ఇలా సింగిల్గా టేప్ వేసేసుకోవాలండి. ఇలా టేప్ పెట్టేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మీరు కావాలంటే దారంతో అయినా కట్టుకోవచ్చు, లేకపోతే టేప్ అయినా చుట్టేసేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా హ్యాంగ్ చేసేసుకొని చున్నీలు అనేది అన్నీ ఒక చోట ఉండేలాగా పెట్టుకోవచ్చండి. చూసారు కదా, మనం ఎత్తుక్కునే పని ఉండదు, దేని దానికి మ్యాచింగ్స్ కూడా మనకి వెంబటే తీసేసుకోవచ్చండి. ఇలా ఎన్ని ఉంటే అన్ని హ్యాంగర్కి అయితే పెట్టేసేసుకోండి. ఇంకొన్ని మరి హ్యాంగర్ని అయితే తీసుకోండి. బ్యాగులు మనం బీరువాల్లో బట్టలు హ్యాంగ్ చేసుకుంటా ఉంటాం కదండి. ఈ హ్యాంగ్ చేసుకున్నప్పుడు ఒకదానికి ఒకటే కొంచెము ప్లేస్ అనేది ఎక్కువ ఆక్రమిస్తూ ఉంటుంది. అలా ఆక్రమించకుండా ఇలా ఒక్కోదానికి ఒకటి బ్యాంగిల్స్ అయితే ఇలా వేసుకోవాలండి. మీ దగ్గర లావ్ బ్యాంగిల్స్ ఎలా ఉంటాయి కదా, అలా వేసుకోండి. ఇదిగోండి, శారీస్ ఇలా పెట్టామనుకోండి, బీరువాలో హ్యాంగ్ చేసేసుకొని చూసారా ఎంత ప్లేస్ అనేది ఆక్రమించిందో. అదే మనకి తక్కువ ప్లేస్లో ఎక్కువ శారీస్ పట్టడానికి ఎలాగో అనేది చూపిస్తున్నానండి. చూసారా, తక్కువ ప్లేస్లో ఒకే లైన్లో మీకు ఎన్ని శారీస్ అయినా ఇలా పెట్టుకోవచ్చండి. బ్యాంగిల్స్ ఇలా పెట్టేసేసుకొని చూడండి, బ్యాంగిల్స్ దానికి పెట్టేసేసి ఆ బ్యాంగిల్కి హ్యాంగర్ పెట్టేసేసి మళ్ళీ ఈ బ్యాంగిల్ ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, ఇలా బీరువాలో ఎన్ని డజన్ల శారీస్ అయినా పెట్టుకోవచ్చండి తక్కువ ప్లేస్లో. బీరువాలో చీకటిగా ఉందని మీకు ఇలా పెట్టి చూపిస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు అన్ని tips కూడా, ఏ tips బాగా ఈజీగా ఉందో, ఎలా మీకు ఎలా అనిపించిందో అనేది ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో చూస్తానే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా మోటివేషన్ అండి. నెక్స్ట్ వీడియో రీచ్ అవ్వటం ప్రతి ఒక్కరికి కూడా రీచ్ అవ్వద్దండి. అలాగే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ అండి మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. యూజ్ఫుల్ అయిన వీడియోస్ అయితే ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుద్దండి. Thank you.